ఏమైంది కాలు? ఏమైంది? అమ్మా. హాయ్ లడ్డు. ఏందది అప్ప? ఏమప్ప అది? లడ్డుకు హాయ్ చెప్పు.
హలో అండి అందరికీ, welcome to my channel Adwith all in one. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? సో ఇది ఈవినింగ్ టైంలో నేను లడ్డు బయట కూర్చున్నాను అనమాట. వాడు ఆడుకుంటానని చెప్తే నేను బయట కూర్చున్నాను. ఎనుములు వచ్చాయి ఫ్రెండ్స్, చిన్న చిన్న ఎనుములు. గడ్డి వానపడి గడ్డి అంతా మొలిచింది. అవి తింటుంటే లడ్డు ఆవులు వచ్చాయని చెప్పి నాకు చెప్తున్నాడు అనమాట. సో ఇది వరకటితో పోలిస్తే ఇప్పుడు కొంచెం బెటర్ ఫ్రెండ్స్, తను బాగా మాట్లాడగలుగుతున్నాడు కొంచెము. పోయిన సండే మాకు ఇంట్లో గ్యాస్ అయిపోయింది.
ఎక్కడికి లడ్డు?
మామూలుగా అయితే ఇది వరకు 2 డేస్ వచ్చేవాళ్ళు, అంటే 2 టైమ్స్ వచ్చేవాళ్ళు వారంలో గ్యాస్ తీసుకొని.
దా.
ఊర్లోకి ఆటో వచ్చేది. ఇప్పుడైతే ఓన్లీ శుక్రవారం మాత్రమే వస్తారంట. సో నా పరిస్థితి ఎలా ఉందంటే, రైస్ కుక్కర్ తీసుకొచ్చాడు మా ఆయన. అంటే ముందే తీసుకొచ్చి ట్యూషన్లో పెట్టాడంట. సో నేను ఇప్పుడు తీసుకొని రమ్మని చెప్తే ఇంటికి తీసుకొచ్చాడు సండే రోజే. ఇంకా దాంట్లో నేను వంట చేసుకుంటూ ఉన్నాను. అంటే అన్నం, అలాగే లడ్డుకి పాలు, నాకు టీ, ఇది వరకు మాత్రమే అవుతుంది. అది కూర అంత అవ్వట్లేదు. మామూలుగా ఇది వరకు అయితే వేరే రైస్ కుక్కర్లో నేను చేశాను కూర కూడా, బట్ దీంట్లో ఎందుకు అవ్వట్లేదు, చాలా చిన్నగా ఉంది ఫ్రెండ్స్ రైస్ కుక్కరు. సో ఒక ఇద్దరు మనుషులకి మాత్రమే అవుతుంది అన్నము. ఆకలి అవుతుందంటే లడ్డు కోసం నేను పాలు కాచిచ్చాను ఫస్ట్. వాడేం చేశాడంటే పక్కింటి పిల్లోడు ఆడుకోవడానికి వచ్చాడని చెప్పి ఇంకా అచ్చు అచ్చు రా అని వాడిని పిలుస్తున్నాడు. సో పాలు కూడా తాగకుండా వెళ్ళిపోయాడు వాడంపడి. నేను అవి పక్కన పెట్టేసి నాకు పాలైతే సారీ టీ అయితే కాంచుకుంటూ ఉన్నాను. టీ తాగేసి ఇక్కడ లడ్డు కోసం అని చెప్పి నీళ్ళు అయితే పొయ్యిన పెడుతున్నాను. సో రొటీన్ లైఫ్ ఇలాగే ఉంటుంది. సో డైలీ వ్లాగ్స్ ఇలాగా పోస్ట్ చేయాలంటే ఎందుకో నాకు కూడా అంత ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. సో టైలరింగ్ వీడియోస్ చేయడానికి కూడా చాలామంది టైలర్స్ ఉన్నారు, చాలా మంచి మంచి టైలర్స్. సో అలాంటి వాళ్ళతో పోలిస్తే నేను చాలా చిన్నదాన్ని, అంటే టైలరింగ్లో నేను చాలా చిన్నదాన్ని అనిపిస్తుంది. వాళ్ళ ఎక్స్పీరియన్స్ కానీ వాళ్ళ టాలెంట్ కానీ నాకు లేదండి. నాలో ఏ టాలెంట్ లేదు ఫ్రెండ్స్, నాకు అదే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నేను జస్ట్ చదువుకున్నాను, నా చదువు కూడా నాకు దేనికి ఉపయోగపడలేదే అన్న బాధ అనేది ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది.
ఏదోలా టైలరింగ్ అయితే నేర్చుకున్నాను. ఊర్లో వరకు అయితే టైలరింగ్ చేస్తాను. ఇక్కడ ఏంటంటే డిజైనరీ బ్లౌజెస్ ఉంటాయి కదా, సో అలాంటి బ్లౌజెస్ చాలా తక్కువ. సింపుల్గా రౌండ్ నెక్ పెట్టి కుట్టించుకోవటం ఇంతవరకే ఉంటుంది. చాలామంది పైపింగ్ కూడా అసలు వేయించుకోరు. జస్ట్ నార్మల్గా కుట్టే అంటే బ్లౌజ్ కుట్టామా లేదా, వేసుకున్నామా లేదా అన్నట్లు మాత్రమే వేసుకుంటారు చాలామంది పల్లెటూర్లలో. అది కాకుండా మనం ఎవరన్నా కొంతమందితో మాట్లాడకుండా ఉంటాం కదా, కొంచెం మొహమాటాల వల్ల కానీ గొడవల వల్ల కానీ. సో అలాంటి వాళ్ళు ఏం చెప్తారంటే, ఆమె దగ్గరికి ఎందుకు వెళ్తావులే, సరిగా కుట్టదు అది ఇది అని చెప్తారు. సో దానివల్ల కూడా నా దగ్గరికి కొంతమంది రాకుండా మానేశారు. సో కొంతమంది నేనే నా చేతులారా వద్దనుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనల్ని టార్చర్ పెట్టే వాళ్ళు మనకు అవసరం లేదన్నట్టు నేనే కొంతమంది కస్టమర్స్ అనేటి వద్దనుకున్నాను. సో అలా వచ్చిన బ్లౌజులు మాత్రమే ఇప్పుడు కుట్టగలుగుతున్నాను. సో చాలా వరకు ఈ మధ్య కాలంలో నేను కొంచెం ఏ పని చేయకుండా ఖాళీగానే ఉంటున్నాను. ఎందుకో నాకు కొంచెం హెల్త్ అనేది సపోర్ట్ చేయట్లేదు. సో దానివల్ల ఏ పని కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. అది కాకుండా ఈ వారం అంతా నా గ్యాస్ అయిపోయింది. గ్యాస్ అయిపోవటం వల్ల నేను ఏం చేస్తున్నానో నాకు అర్థం కావట్లేదు. లడ్డు కోసం ఏమైనా చేసి పెడదామన్నా అవ్వట్లేదు. వెళ్ళి తీసుకొని రావడానికి మా ఆయన మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వస్తాడు, అంటే నైట్ 9:30 ఆ టైంకి వస్తాడు. మేమిద్దరమే కదా అన్నట్టు ఇంకా గ్యాస్ కోసం ఆలోచించకుండా జస్ట్ అన్నం చేసుకొని ఏదైనా పచ్చడి దంచుకొని తింటున్నాను నేనైతే. నేను ఒక్కదాన్నే కాబట్టి. సో లడ్డు కోసం ఇంకా వాడు స్కూల్కి వెళ్తాడు కాబట్టి అక్కడే తింటున్నాడు. లేకపోతే వాడు ఏదో ఒకటి అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అట్లా తెచ్చి వాడికైతే పెడుతున్నాను ప్రస్తుతానికి. ఇంకా రేపు వస్తుంది ఫ్రెండ్స్ ఖచ్చితంగా గ్యాసు, రేపు ఫ్రైడే కాబట్టి. రోజు నా డైలీ లైఫ్ చూసి చాలామందికి బోరు కొడుతుందేమో, అందుకే నేను డైలీ వీడియోస్ అప్లోడ్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. అది కాకుండా అంటే మనల్ని మోటివేట్ చేసే వాళ్ళకంటే డీమోటివేట్ చేసే వాళ్ళు ఎక్కువ. సో మా వాళ్ళు కూడా అంటున్నారు, సో నీ వీడియోస్ ఏం బాగుండవు, నువ్వు అసలు వేస్ట్ వీడియోస్ చేసి కూడా అని. బట్ నేనైతే నా వంతు నేను కష్టపడదామని నన్ను నేను ఎంత మోటివేట్ చేసుకున్నా నన్ను డిస్కరేజ్ చేసే వాళ్ళే ఎక్కువైపోయారు. సో ఏమోలే అన్నట్టు వదిలేస్తున్నాను. కానీ కనీసం అట్లీస్ట్ నాకు మా ఆయన సపోర్ట్ కూడా లేదు. సో తను నన్నేం ఫోర్స్ చేయలేదు ఈ వీడియోస్ చేసుకో, దీనిలో డబ్బులు సంపాదించు అని చెప్పి, తను వద్దనే చెప్తున్నాడు. కానీ నేనంటూ బయటికి వెళ్ళలేను కదా, అట్లీస్ట్ ఈ యూట్యూబ్లోనైనా మనీ సంపాదిద్దాంలే అన్నట్టు ట్రై చేద్దాం అనుకున్నాను. బట్ నాకైతే ఇంకా వెయిట్ చేసే ఓపిక అయితే ఉండట్లేదు ఫ్రెండ్స్. ఒక్కోసారి అసలు వీడియోసే పోస్ట్ చేయకుండా వదిలేద్దాం అనిపిస్తుంది, విసుగొస్తుంది ఫ్రెండ్స్. ఎవరికైనా ఒక సపోర్ట్ అనేది ఉంటే ఏదైనా చేయగలం. సో నా లైఫ్లో నాకు సపోర్ట్ చేసేవాళ్ళు చాలా తక్కువ, నన్ను డీమోటివేట్ చేసేవాళ్ళే చాలా ఎక్కువ. సో ఏంటో మరి నా దరిద్రం నాకైతే అర్థం కావట్లేదు. కానీ ప్రతి ఒక్కరు ఎవ్వరు కూడా నాకు సపోర్ట్ చేసేవాళ్ళంటూ ఎవరు లేరు. చాలామంది యూట్యూబర్స్ నేను చూస్తుంటాను ఆడవాళ్ళని.
వాళ్ళ హస్బెండ్స్ ఎంత సపోర్ట్ చేస్తారంటే చాలా బాగుంటారు. అట్లీస్ట్ వాళ్ళ సరౌండింగ్ అక్క చెల్లెలు కానీ, అమ్మ వాళ్ళు కానీ ఎవరో ఒకరు మంచిగా మాట్లాడుతూ బాగా సపోర్ట్ చేస్తారు. బట్ నా సైడ్ అయితే అందరూ డిమోటివేట్ చేసేవాళ్ళే. అసలు నీ వీడియోస్లో కంటెంట్ లేదు అంటే పక్కన వాళ్ళతో పోలిస్తే నేను బెటర్గానే ఉంటాను, బట్ నన్ను డిమోటివేట్ చేస్తారు. సో అలాంటి టైంలో కొంచెం బాధగా అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే నాకు చాలా రోజులుగా నా చిన్నప్పటి నుంచి ఇష్టమైనది ఈ వీడియోలో నేను ఒక పని చేశాను. అదేంటంటే గోరింటాకు పెట్టుకోవటం. నాకు ఆకు గోరింటాకు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అందరూ ఆషాఢ మాసం అని చెప్పి ముందే పెట్టేసుకున్నారేమో, బట్ నాకు చాలా రోజులుగా పెట్టుకోవాలనిపిస్తుంది, బట్ కుదరట్లేదు. ఎలాగైనా సరే ఈరోజు పెట్టుకోవాలి అని చెప్పి నేను ఆకైతే తెంపేశాను. తెంపేసి మిక్సీకి అయితే పట్టి పెట్టాను. ఇక్కడ మీరు కొబ్బరి చిప్పలు చూస్తున్నారు కదా, సో అవి నేను కరుణగిరి నుంచి తీసుకొచ్చాను అనమాట. అప్పుడు నేను షార్ట్ వీడియో కూడా చేసి పెట్టాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు అసలు అవి తీయడానికి అవ్వలేదు. ఎందుకంటే అవి అసలు ఎండలేదు, వర్షం పడుతూనే ఉంది. రెండైతే కుళ్ళిపోయాయి పూర్తిగా. సో అవి లడ్డుకు దిష్టికైనా పనికొస్తాయి కదా అన్నట్టు పక్కన పెట్టేశాను. మిగతావి మాత్రం తెల్లగా బాగున్నాయి. సో అవే ఇప్పుడు నేను పగలగొడుతున్నాను అనమాట, మొత్తం సపరేట్ చేస్తున్నాను. ఒకప్పుడు నాకు ఏవైతే ఇష్టమో అవన్నీ ఇప్పుడు నేను లాస్ అవుతూ వచ్చేసాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నా లైఫ్లో ఏది లేకుండా పోయింది. సో ఫైనల్గా నాకు ఎంతో ఇష్టమైన ఆకు గోరింటాకు ఫ్రెండ్స్, అదొక్కటి కూడా నేను మర్చిపోయాను. అందరూ మెహందీ డిజైన్స్ అని చెప్పి కోన్ తీసుకొచ్చి పెట్టుకుంటూ ఉంటారు, బట్ నేను ఎప్పుడూ పెట్టుకోలేదు. నాకు అసలు ఇష్టం కూడా లేదు. నేను ఎప్పుడైనా కూడా ఏదైనా ఫంక్షన్ ఉన్నా, ఏదైనా నాకు నచ్చి ఇప్పుడు పెట్టుకోవాలనుకున్నా నేను ఆకు మాత్రమే పెట్టుకుంటాను, బాగా దంచి మిక్సీకి పట్టి. సో అందులో నేను ఆకులో జస్ట్ ఒక నిమ్మకాయ అనేది వేసాను అనమాట. సో అంతకుమించి ఏమీ వేయలేదు. చాలా అంటే చాలా బాగా పండింది ఫ్రెండ్స్, నాకు చాలా బాగా నచ్చింది కూడా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నేను గోరింటాకు పెట్టుకుంటే వీడియో మా ఆయనని తీయమని చెప్తే నాకు పాపం కాస్త హెల్ప్ చేశాడనమాట. ఈ దాదాపు నేను 1 ఇయర్ పైనే అయిపోయింది వీడియోస్ అనేటివి చేస్తూ ఉన్నాను. ఒక్క వీడియో అంటే ఒక్క వీడియో కూడా నాకు మా ఆయన సపోర్ట్ చేయలేదు, ఒక్క వీడియో కూడా నా కోసం తీయలేదు. సో ఒక్కోసారి బాధ అనిపించేది, అరే ఎందుకు కొంతమంది ఇంత ఇదిగా ఉంటారంటే, మా ఆయనే కాదు ఫ్రెండ్స్, కొంతమంది చాలా ఇదిగా ఉంటారు. కొంచెం సపోర్ట్ చేస్తే ఏదో చాలా నామోషిగా ఫీల్ అవుతూ దీనికేంటి నేను హెల్ప్ చేసేది అన్నలాగా ఫీల్ అవుతారు. మా ఆయన చెడ్డవాడు అని చెప్పట్లేదు, కొంచెం నేను మగాన్ని అనే ఒక ఈగో ఉంటుంది కదా, సో ఆ ఈగో గురించి మాత్రం చెప్తున్నాను. సో అది చూసినప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది. తను చేస్తుంది ఎవరి కోసం అనేది ఆలోచించారు. ఇక్కడ కూరలు తీసుకొచ్చాడు మా ఆయన.
నైట్ అయితే అన్నం చేశాను నేను, కూరలు తీసుకొచ్చాడు. ఇక్కడ లడ్డు మా ఆయనకి వడ్డిస్తున్నాడు అనమాట. సో వాడు ఎవరు చెప్పినా వినడు, వాడు చేసేదే చేయాలంటాడు ఖచ్చితంగా.
పెట్టు బువ్వా రే, పెట్టు నాన్నకు అన్నం.
అలా తయారైపోయాడు లడ్డు అయితే. ఒకవేళ మనం కొట్టాలనుకున్నా తిట్టాలనుకున్నా రివర్స్లో మనల్ని వచ్చి కొట్టేసి వెళ్ళిపోతాడు. రివెంజ్ మాత్రం బాగా తీర్చుకుంటాడు. ఇక్కడ అన్నం తినేసిన తర్వాత లడ్డు ఆడుకోవడానికి అని చెప్పి చర్చి దగ్గరికి వెళ్ళాడు. ఆ కార్లన్నీ మోసుకొని తీసుకొని వెళ్ళిపోయాడు అక్కడికి. అంటే మమ్మల్ని కూడా తీసుకెళ్ళాడు, వాడు ఒక్కడేం వెళ్ళలేదు. సో 11 వరకు అక్కడే ఉన్నాము.
చేపియా కదిలియకుండా 10 నిమిషాలు.
11 తర్వాత ఇంటికి వచ్చి ఇక్కడ నేను గోరింటాకు పెట్టుకుంటుంటే ప్లీజ్ నాకు వీడియో తీయవా అని అడిగితే మా ఆయన వీడియో తీస్తున్నాడు.
నేను ఫాస్ట్ ఫార్వర్డ్ కావాలంటే పెట్టుకుంటాను.
సో ఫస్ట్ టైం నా కోసం మా ఆయన సమయాన్ని కేటాయించి నా కోసం వీడియో తీశాడు ఫ్రెండ్స్.
ఇది పెట్టుకునేంత వరకు మళ్ళీ పక్కన నేను
అందరూ ఏమనుకుంటారంటే ఈమెకేమి వాళ్ళ మొగుడు బాగా మాట వింటున్నాడు అన్నట్టు నన్ను అనుకుంటున్నారు. బట్ తెలియనివి కొన్ని ఉంటాయి ఫ్రెండ్స్, అది మొగుడికి పెళ్ళానికి మాత్రమే తెలుస్తాయి. సో అవి అందరికీ పబ్లిక్గా చెప్పుకోలేము, కొంతమంది చెప్పగలరు, కొంతమంది చెప్పుకోలేరు.
డన్.
ఓకేనా? సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. గోరింటాకు ఎలాగ పండిందో కామెంట్ చేయండి. సో ఈ వీడియో లైక్ చేయమని అయితే అడగను, ఎందుకంటే నాకు కొంచెం బాధగా ఉంది. సో ఆ బాధను మాత్రమే చెప్పాను కాబట్టి. ఓకేనా?